బళ్ళే చదువు చెప్పే పంతులు ఎవ్వలైనా ఏం చేస్తారు? వాళ్ళ టైంకు వాళ్ళు వచ్చి పిల్లలకు పాఠాలు చెప్పి పోతారు కదా. కానీ ఓ కాడ ఒకసారి పిల్లలు పడుతున్న తిప్పలు చూడలేక పెద్ద మనసు చేసుకొని ఒక మంచి పని చేసిండట. గదేందో మీరే చూడుర్రి. సర్కార్ బళ్ళకు పోయి చదువుకునే పొలగాండ్లకు అన్ని సవలతులేమో గాని ఒకటికి రెంటికి పోయే సవలతులు మాత్రం ఇప్పటికీ శానా జాగల్లా అద్రగనమే ఉన్నాయి. అట్లా ఉత్తరప్రదేశ్ రాష్ట్రం బులంద్ షహర్ జిల్లాలున్న రుతా అనే ఊళ్ళో ఉన్న గీ బళ్ళె కూడా బాత్రూమ్ సౌలత్ లేక పొరగాండ్లు దినా మస్తు తక్లీఫ్ పడుతుర్రట. ఇక బళ్ళె పాఠాలు చెప్పే సంజయ్ దీక్షిత్ అనే సారు పిల్లల గోస చూడలేక ఎట్లనన్నా చేసి పొల్లగాండ్లకు గీ తిప్పల ఉండొద్దని అనుకున్నాడట. అట్లా ఆయన దాసుకున్న పైసల కాడ నుంచి కొన్ని ఖర్చు పెట్టి పొల్లగాండ్ల కోసం పాయఖానాలు కట్టించే గొప్ప పని ముంగటేసుకుండట గా సారు. ఇక 2 రూమ్లు ఆడి పొల్లగాండ్లకు, 5 రూమ్లు మొగ పొల్లగాండ్లకు సొంత పైసలు పెట్టి కట్టించిండట. దీనికంతటికీ కారణం ప్రధానమంత్రి మోడీ సార్ చెప్పిన ప్రతి ఇంటికి ప్రతి బడికి మరుగుదొడ్లు ఉండాలనే నినాదమే అని అంటున్నాడు గా బడిపంతులు. గా నినాదమే ఆయనతోటి ఇంత మంచి ఇగ్రం చేపిచ్చిందట. ఇక ఎప్పటి సందో ముక్కి మూలుగుతున్న బాత్రూంలు పోయి కొత్తవి వచ్చుడుతోని పొల్లగాళ్ళు సంజయ్ సార్కు దండాలు సార్ అని శనార్థులు చెప్పుకుర్రు. నిన్ని అలా నా జీతం నాకొస్తే చాలు అని అనుకునే గీ రోజుల్లా పొల్లగాండ్లకు సొంత పైసలు పెట్టి ఓ సౌలత్ చేసిండంటే సార్ది మా గొప్ప మనసే కదా అనుల్లా. ఇప్పుడు గా ముచ్చట ఎరకైనాక మీ అసొంటోళ్ళు ఉండాలే సార్ అని అంటుర్రట గా బళ్ళె చదువుకునేటి పొల్లగాండ్ల అయ్యవ్వలు. ఏమాట కామాటే గంత మంచి ఇగ్రం చేసిండంటే గా సార్ను ఎంత తారీఫ్ చేసినా తక్కువే కదా అనుల్లా. ఆ?